మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
కష్టజీవులారా ఏకమవుదాం, ఏకమవుదాం.
ఏకమవుదాం, ఏకమవుదాం.
కష్టజీవులారా ఏకమవుదాం, ఏకమవుదాం.
ఏకమవుదాం, ఏకమవుదాం.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి అమాలి కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అమాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విజయవంతం చేద్దాం మేడే కార్యక్రమాన్ని,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం మేడే కార్యక్రమాన్ని.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
కష్టజీవులంతా ఏకమవుదాం, ఏకమవుదాం.
ఏకమవుదాం, ఏకమవుదాం.
కష్టజీవులంతా ఏకమవుదాం, ఏకమవుదాం.
ఏకమవుదాం, ఏకమవుదాం.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
ఈరోజు బోయిన్పల్లి మండలం కొదురుపాక అమాలి కార్మికుల ఆధ్వర్యం లోపట సిఐటియు ఆధ్వర్యం లోపట మేడే కార్యక్రమ కరపత్రం విడుదల చేయడం జరిగింది. మరి ఆ రోజు మేడే కార్యక్రమాన్ని మండలంలో విజయవంతం చేయడానికి ఇక్కడున్న అమాలి కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, అంగన్వాడీ ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులు, అలాగే ఉపాధి కూలీలు, అలాగే సన్నకారు చిన్నకారు రైతులు, అలాగే మహిళా బీడీ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని మేడే కార్యక్రమాన్ని చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్క రంగం కార్మికుల మీద ఉంది. కాబట్టి ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కార్మికుల హక్కులను కాలరాసే విధంగా 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి పోరాడి సాధించుకున్న 44 చట్టాలను కుదించి 4 లేబర్ కోడ్లుగా కుదించి కార్మికులు ప్రశ్నించే హక్కు లేకుండా, సమ్మె చేసే హక్కు లేకుండా, సంఘం పెట్టుకునే హక్కు లేకుండా, కనీస వేతనాల కోసం మాట్లాడే హక్కు లేకుండా ఇలా 8 గంటల పని దినాన్ని రేపు రాబోయే రోజుల్లో 12 గంటలు, 14 గంటలు, 16 గంటలు పనిని విధించే విధంగా ఈరోజు దేశం లోపల కేంద్ర బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తుంది. రేపు రాష్ట్రంలో కూడా కార్మికులను శ్రమ దోపిడీ చేసేందుకు, ధనవంతులకు పెట్టుబడిదారులకు కొమ్ముగాసే విధంగా, కార్మికులను శ్రమను దోచుకునే విధంగా ఇలా కేంద్ర బీజేపీ అనుసరిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మికులు అందరూ ఐక్యంగా ఉండి కొట్టిపడేయాల్సిన అవసరం ఉన్నది. మరి మేడే కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఆనాడు కార్మికులంతా దాదాపు అమెరికా చికాగో నగరంలో ప్రభుత్వంతో ఢీకొని మరి 8 గంటల పనిదినం కోసం పోరాడి సాధించుకున్న పని గంటలు మరి వారి రక్తంలోంచి తడిసిన జెండానే ఇలా ఎర్ర జెండాగా భావించి, ఇలా ఎర్ర జెండాగా గుర్తించి ఇలా సిఐటియుగా ప్రతి మే 1వ తేదీన కార్మిక దినోత్సవం జరుపుకుంటాం. కాబట్టి ఆ దిశగా అందరూ కార్మికులు ఐక్యతగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం కూడా కార్మికుల మధ్యలో చిచ్చు పెట్టుకుంటా కులం పేరిట, మతం పేరిట, సంఘం పేరిట, ప్రాంతం పేరిట ఇలా విభేదించి కార్మికులను విడదీసేందుకు ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి రాబోయే రోజులు కూడా కార్మికులంతా ఒక తాటి మీద ఉండి ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఈ రోజు ఇలా బోయినపల్లి మండలం కొదురుపాక గ్రామంలో మేడే పోస్టర్ను ఆవిష్కరణ చేయడం జరిగింది. మే 1వ తేదీన పొద్దున ఉదయం 9 గంటల వరకు పెద్ద ఎత్తున బోయినపల్లి కేంద్రానికి రావాలని చెప్పి మరొక్కసారి సిఐటి పక్షాన ఈ మండలంలో ఉన్నటువంటి కార్మిక వర్గాలు రావాలని చెప్పి మరొక్కసారి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈరోజు కరపత్రం విడుదల చేయడం జరిగింది. వర్ధిల్లాలి అమాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అమాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కష్టజీవులంతా ఏకమవుదాం, ఏకమవుదాం.
ఏకమవుదాం, ఏకమవుదాం.
కష్టజీవులంతా ఏకమవుదాం, ఏకమవుదాం.
ఏకమవుదాం, ఏకమవుదాం.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటి.